So ఈరోజు మనము microplastics and endocrine disrupting chemicals గురించి మాట్లాడుకున్నాం. చాలా పెద్ద పేర్లాగా అనిపిస్తాయి, బట్ ఏంటంటే గత 50 to 80 ఇయర్స్లో జరిగిన పొల్యూషన్ వల్ల ఇండస్ట్రియలైజేషన్ అండ్ ఎదుగుదల, మోడర్న్ సొసైటీ అన్న పేరుతో మనం తెచ్చుకున్న ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి మాట్లాడదాము. సో మనము ఇప్పుడు మీరు పీల్చే గాలి తీసుకుందాము. ఇండస్ట్రియల్ పొల్యూషన్ అయ్యి ఆ పొల్యూషన్ అంతా గాల్లో ఉంది. తర్వాత ప్లాస్టిక్స్ని ఏం చేయాలో తెలియక మనం అసలు సెగ్రిగేట్ చేయట్లేదు, రీసైకిల్ అనేది చేయట్లేదు, ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తాము. వాటి వల్ల ఏమవుతుంది, వాటి వల్ల మీరు పడేసినవన్నిటినీ అంత కుప్పగా పోసేసి ఒక ఏరియాలో ఒక ల్యాండ్ ఫిల్స్ అని చేసి ఖాళీ స్థలాలు మొత్తం నిండిపోయాయి, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్కన ఉన్నాయి. వాటి వల్ల ఏమవుతుంది, వాటి వల్ల గాలిలోకి పాయిజనస్ కెమికల్స్ వస్తున్నాయి, భూమిలోకి వెళ్తున్నాయి. తర్వాత మన నీళ్ళల్లోకి మన సీవేజ్, అన్ట్రీటెడ్ ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఇవన్నీ వెళ్ళడం వల్ల ఇవన్నీ పొల్యూషన్ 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 అంటున్నాం. అంటే ఏంటి, ఇప్పుడు మనము జస్ట్ సింపుల్ థింగ్స్, మనం వాడే లోషన్స్ కానీ, ఆ డబ్బాలు కానీ, ఈవెన్ ఏంటి ప్లాస్టిక్ అసలు why is it waterproof చేయడానికి కోసం కానీ, మనం వాడే సెల్ ఫోన్స్లో గ్లాసులు మంట పడితే అది అంటుకోకుండా ఉండడానికి ఫ్లేమ్ రిటార్డెంట్స్, పెస్టిసైడ్స్, ఇవన్నీ మనము పంటలు ఇంకా ఎక్కువ రావాలని పెస్టిసైడ్స్ వాడాము, దోమలు పోవాలని DDT వాడాము. బట్ ఇవన్నీ ఏమయ్యాయి, వీటి వల్ల ఈ కెమికల్స్ అన్నీ లోపలికి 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 చొచ్చుకుని మన బాడీలోకి వచ్చేస్తున్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఒక తల్లి కడుపులో ఉన్న బిడ్డకి సైతం ఇవన్నీ లోపల దాకా వెళ్ళిపోయాయి. ఇవి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాయి, ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటే అవి ఏంటంటే మన జస్ట్ మనం ఇప్పుడు ఒకటి ముట్టుకున్నాము, వాటిల్లోంచి వెళ్ళిపోతుంది, మనం పీల్చే గాలిలోంచి వెళ్ళిపోతుంది, మనం తినే ఫుడ్లోంచి వెళ్తుంది, తాగే నీళ్ళలోంచి వెళ్తుంది. ఇవన్నీ లోపలికి వెళ్ళి మన హార్మోన్స్ పనిచేయాల్సిన విధంలో పనిచేయట్లేదు. అయితే ఆ హార్మోన్ ఎక్కువగా పనిచేస్తుంది, తక్కువగా పనిచేస్తుంది, లేకపోతే ఇంకొక రకంగా మారి పనిచేస్తుంది. దీనివల్ల చాలా హార్మోన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కార్సినోజెనిసిస్, చాలా రకాల క్యాన్సర్స్ చాలా ఎక్కువైపోయాయి, తక్కువ ఏజ్లో వస్తున్నాయి. ఇంకా మగవాళ్ళకి ఇది వరకు 70 ఏళ్ళ వాళ్ళైనా 80 ఏళ్ళకి కూడా పిల్లలు పుట్టారు అని చెప్పుకుని అంటారు. ఇప్పుడు చాలా చిన్న వయసులో కణాలు తగ్గిపోతున్నాయి. 20-25 ఏళ్ళకే కొందరికి పూర్తిగా మెన్సెస్ అనేది ఆగిపోతుంది. 50 ఏళ్ళ వాళ్ళకి అవ్వాల్సింది 13, 14 ఏళ్ళకి రావాల్సిన పెద్ద మనిషి అవ్వడం మెనార్కీ అనేది 8 ఏళ్ళకి 7 ఏళ్ళకి చూసేస్తున్నాము.
పిల్లల సంతానలేమి అనేది ఎక్స్పోనెన్షియలీ పెరిగిపోయింది. ఎక్కడ చూస్తే అక్కడ పిల్లలు లేరు అంటారు. మా ఫ్యామిలీలో అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు మేడం, కానీ మెంటల్ health ప్రాబ్లమ్స్ అనుకోండి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, ADHD. చిన్నపిల్లలకి ఫుడ్ తినట్లేదని ఫోన్ ఇచ్చేస్తాము. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఎక్కువసేపు కూర్చునేది చేయలేరు. Fast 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 irritation. ADHD అంటే ఏ ఒక్కదాని మీద దృష్టి సరిగ్గా పెట్టలేరు. కొంతమంది పిల్లలకి ఆటిజం అని వస్తుంది, వాళ్ళు సరిగ్గా సోషల్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా చూడలేరు. ఇట్లాంటివన్నీ neurological problems, neuro degenerative problems, చాలా రకాల మతిమరుపు రావడము, చాలా వీక్నెస్లు రావడము, క్యాన్సర్లు రావడము, పిల్లలు పుట్టకపోవడం, వీటన్నిటికీ కారణాలు ఇప్పుడైనా మన కొత్తగా వస్తున్న హైలీ ప్రాసెస్డ్ ఫుడ్, ప్రిజర్వేటివ్స్ ప్రతి దాంట్లో, ప్లాస్టిక్ ప్రతి దాంట్లో. ఇప్పుడు ఇది వరకు మనము అసలు ప్లాస్టిక్ అసలు ఎక్కడో ఒక చోట వాడేవాళ్ళం, ఇప్పుడు ప్రతి దాంట్లో ఉంది. ఇప్పుడు ముందర ఒక వీడియోలో కూడా నేను చెప్పాను, సూపర్ మార్కెట్స్లో మొక్కజొన్న పొత్తుల్లోంచి కార్న్ తీసేసి ప్లాస్టిక్లో, సరే అది వదిలేసేయండి, అది ఎప్పటి నుంచో అవుతుంది ఫ్రీజ్ చేసేసి. క్యారెట్స్ ఇంకా కాలీఫ్లవర్ని కట్ చేసేసి అవి ప్యాకెట్లలో, అరటిపండుకి ప్లాస్టిక్ ర్యాప్, ఒక చపాతీ ఫ్రోజన్ చపాతీ దానికి ఒక ప్లాస్టిక్ ర్యాప్, మళ్ళీ దాన్ని వేడి చేసుకుంటున్నాము. ఈ వేడి చేసుకునే పదార్థాల్లో కూడా టప్పర్ వేర్ అని వచ్చేసాయి, సేఫ్ ఫర్ మైక్రోవేవ్ అని ఇస్తున్నారు. But is it really safe? So ఈ ప్లాస్టిక్ సేఫ్ అంటే అది కాలిపోకపోవచ్చు, కానీ దాంట్లో ఉన్న కెమికల్స్ మన ఫుడ్లోకి వెళ్తే మనం తినేస్తున్నాం. పిల్లలు వాడే డైపర్స్లోంచి కూడా ప్లాస్టిక్ లోపలికి వెళ్తుంది. సో దీనికి మనం ఏం చేయగలము? క్లాత్ డైపర్స్ ఉన్నాయి ఇప్పుడు, వాటర్ ప్రూఫ్గానే క్లాత్ డైపర్స్ ఉన్నాయి. ఆర్ తొందరగా టాయిలెట్ ట్రైనింగ్ చేయండి, అది ఒకటి. ఇప్పుడు బేబీకి బాటిల్స్ వాడతాం, BPA free ప్లాస్టిక్లో మాత్రమే వాడండి. ఇప్పుడు వాటర్ ఉంది, వాటర్ బాటిల్స్ ప్రతి చోట వెళ్ళి కొనుక్కోవడం ఎందుకు? ప్రతి పెళ్ళిలో కూడా చిన్న చిన్న బాటిల్స్ ఇవ్వడం ఎందుకు? పెద్ద పెద్ద కంటైనర్స్లో మనము తెచ్చి మామూలుగా ఇప్పుడు కుండలతో గ్లాసులు వస్తున్నాయి, షుగర్ కేన్ మెటీరియల్స్తో గ్లాసులు వస్తున్నాయి. ఇట్లాంటి హెల్దీ మెటీరియల్స్లో ఇప్పుడు మనం ఎదురు చక్కగా విస్తరాకులో తినేవాళ్ళం. ప్లాస్టిక్ ప్లేట్స్ కాకుండా విస్తరాకుల్లోనే తిందాము. ఇంట్లో పార్టీ వస్తే స్టీల్ ప్లేట్లలో ఇవ్వకూడదా మనము? సో మనమే ఈ ప్లాస్టిక్ కన్జంప్షన్ తగ్గించవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, బయటికి వెళ్ళే చెత్త తగ్గుతుంది, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చే కెమికల్స్ తగ్గుతున్నాయి. అండ్ మనం ఇప్పుడు తినే వాటిల్లో, ఇప్పుడు వాడే వాటిల్లో మనకి ఆ మైక్రో ప్లాస్టిక్స్, ఆ కెమికల్స్ ఉండవు. ఇంకా ఇప్పుడు మీరు వాడే ప్రతి క్రీమ్ దగ్గర నుంచి ఒక షేవింగ్ జెల్, ఒక షాంపూ, వాటిల్లో కంటెంట్స్ చదవండి. పారాబెన్స్, థాలేట్స్, BPA, triclosan, ఇట్లాంటి వర్డ్స్ అన్నీ కూడా నేను క్యాప్షన్లో ఇస్తాను. ఇట్లాంటివన్నీ కెమికల్స్ ఏంటేంటి అనేది మనము అట్లాంటి కెమికల్ ఉంటే అది వాడద్దు. సన్ స్క్రీన్, ఇప్పుడు పిల్లల్లో కూడా సన్ స్క్రీన్ వాడుతున్నారు, but safer is mineral sunscreen. అంటే టైటానియం డయాక్సైడ్, జింక్ డయాక్సైడ్ ఉన్న సన్ స్క్రీన్స్. వాటి వల్ల జస్ట్ మనకి అదొక బ్యారియర్ అవుతుంది, అంతేకాని లోపల కెమికల్గా లోపలికి వెళ్ళిపోకూడదు. వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు నాన్ స్టిక్ కుక్వేర్ అసలు ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఎవరింట్లోనో ఉండేవి కాదు. అండ్ అందుకే మేబీ వాళ్ళు చాలా హెల్తీగా కూడా ఉండేవాళ్ళేమో. ఈ నాన్ స్టిక్ కుక్వేర్లో మనం గరిటె పెట్టి మేము వంట చేస్తున్నాం, అప్పుడు ఇలా గీతలు పడతాయి. ఆ టెఫ్లాన్ కోటింగ్ ఏదైతే ఉందో అది మన లోపలికి వెళ్ళిపోతుంది. సో గీతలు పడిన టెఫ్లాన్ని పడేయండి అంటున్నారు. నేనంటాను అసలు నాన్ స్టిక్కే వాడద్దు. ఐరన్ పాత్రల్లో వండుకోండి, లేకపోతే స్టెయిన్లెస్ స్టీల్లో వండుకోండి, కుండల్లో కూడా వండుకునేటట్టు వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే హీట్ని రెసిస్ట్ చేసుకోగలవు. ఆ హీట్ వల్ల వాటిలో ఉన్న బ్యాడ్ మన లోపల రావు. సో దానివల్ల చాలా బెనిఫిట్స్ మనకి వస్తాయి. అండ్ డెఫినెట్లీ ప్లాస్టిక్స్ని ఇంట్లో చెత్తలోంచి సెగ్రిగేట్ చేసి బ్యాటరీస్ని, ప్లాస్టిక్స్ని ఇవన్నిటిని మనము సెపరేట్గా వాటిని రీసైక్లింగ్కి ఇద్దాము. దానివల్ల ఫర్దర్గా అయ్యే ప్లాస్టిక్ పొల్యూషన్ కూడా తగ్గుతుంది. సో మరొక ముఖ్య అంశము మెన్స్ట్రల్ కప్స్ అండ్ పీరియడ్లో వాడేవన్నీ ఎలా తగ్గించుకోవాలని అది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. So be conscious of your usage. Plastic ఎక్కడున్నా దానికి సస్టైనబుల్, రీయూజబుల్, మళ్ళీ మళ్ళీ వాటిని కడుక్కుని వాడుకోగలమా, అండ్ ఇది పడేసిన healthy for the nature, biodegradable ఉన్నవే వాడదాము.